Hi friends, welcome to N R creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ నల్ల కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా సింపుల్ కూడా. స్టార్ట్ చేద్దామా? ముందుగా మనం షాప్ నుంచి తెచ్చుకున్నప్పుడు పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి ఇస్తారండి. దాన్ని మొత్తం అంతా వేస్టేజ్ అంతా కట్ వేస్టేజ్ అంతా కూడా కట్ చేసి చిన్న ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోండి. ఈ టైప్లో నేను చూపిస్తున్న విధంగా దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేసి ఉంచుకోండి. దానివల్ల కూర అనేది నీచు వాసన రాకుండా బాగా ఉంటుంది. చూడండి, ఈ టైప్లో రెడీ చేసి పెట్టుకోండి. కర్రీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఒక three to four tablespoons వరకు ఆయిల్ పడుతుందండి, నాన్ వెజ్ కదా. అందులోనే ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం షాజీరా ఇవి యాడ్ చేసుకొని వేయించుకోండి. అందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోండి. వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇవి వేసి బాగా వేయించుకోండి. చూడండి, ఇవి వన్స్ వేగిన తర్వాత కొంచెం ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోండి. చూడండి, ఇప్పుడు వన్స్ వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇవంతా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న నల్ల ముక్కలన్నిటినీ కూడా అందులో కడాయిలో యాడ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఈ మసాలాలు ఇదంతా కూడా పట్టే విధంగా బాగా కలుపుతూ ఉడికించుకోండి. చూడండి, ఈ టైప్లో ఉడికిన తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేసేయండి. తీసి చూద్దాము. చూడండి, కొంచెం కొంచెం ఫ్రై అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో మనం మసాలాలు రెడీ యాడ్ చేసుకుందాం. ఒక టీ స్పూన్ వరకు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు పచ్చి ధనియాల పొడి, ఇంకా ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోండి. అంతే, మసాలాలు అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ ఇంకా కారం కూడా యాడ్ చేసుకుందాం. ఒక one and half teaspoon వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక గంట వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీ రుచికి తగినట్టుగా యాడ్ చేసుకోండి కారం అనేది. నేనైతే హాఫ్ కేజీకి అది సరిపోతుంది నేను వేసినంత మెజర్మెంట్ అనేది. అది వేసి ఈ మసాలాలు అంతా కూడా బాగా పట్టే విధంగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. మూత తీసి చూద్దాము. ఇప్పుడు కొంచెం ఫ్రై ఫ్రై అయి ఉంటుంది. చూడండి, కొంచెం మసాలాలు అన్నీ పట్టి ఉన్నాయి కదా. ఈ స్టేజ్లో మనం ఎసరు పోసుకుందాం. మనం ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేస్తున్నాను నేను. ఎక్కువ అవుతుందని ఏం అనుకోకండి, ఎందుకోసం అంటే అది ఉడికిన తర్వాత మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఈ ఉడికి ఆ ముక్కలకు మొత్తం లోపల జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఈ టైప్లో అయిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఉడికించుకోండి. చూద్దాం, ఇప్పుడు ఉడుకుతుంది కదా. చూడండి, ఈ స్టేజ్లో మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ కాసేపు ఉడికించుకోండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. ఇప్పుడు ఫైనల్గా మనం ధనియాల పొడి యాడ్ చేసుకొని అది కూర దగ్గర పడిన తర్వాత దింపేసుకోవడమే, అంతే. చూడండి, ఒక పీస్ మనం కట్ చేసి చూద్దాం ఉడికిందో లేదో. ఒక స్పూన్తో కానీ చాకుతో కానీ ప్రెస్ చేసి చూడండి. చూడండి, నేను చూపిస్తున్నాను.
చూడండి, ఈ టైప్లో హోల్స్ హోల్స్గా అయిందంటే ఉడికినట్టే, ఉడికిందని అర్థం అదే అండి. మంచి లోపలికి వరకు కూడా మన సూప్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా కలుపుకొని ఇదంతా కూడా దగ్గర పడిన తర్వాత మనం దింపేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన నల్ల కర్రీ రెడీ. నచ్చిందా మీకు? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా నచ్చుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.